నిజము మరిచి ఊహలలో ప్రజల్ని విహరింపచేసేటటువంటిదే జర్నలిజం. ఇదివరకు సినిమా, టీవీ ఇట్లాంటిది ఊహాజనిత జీవితాలు లేదా నవల్సు ఇవన్నీ ఊహాజనిత జీవితాలలోకి తీసుకువెళ్ళేటటువంటిది. కానీ ఇప్పుడు పత్రికలు ఆ బాధ్యతను భుజానికి ఎత్తుకున్నట్టున్నాయి. వాస్తవాలకు సుదూర ప్రయాణంలోకి మనల్ని తీసుకుపోతా ఉన్నాయి. ఇప్పుడు ఈనాడు ఒక వార్త రాసింది, నిజమైన వార్త కానీ వక్రీకరించేటటువంటి వార్త. పాఠశాల రిజిస్టర్లో విద్యార్థుల పేర్లు ఉంటాయి కానీ తరగతులకు హాజరు కారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. వైకాపా ప్రభుత్వంలో బడి మానేస్తున్న వాళ్ళని తగ్గించి చూపేందుకు చేసిన గిమ్మిక్కులు ఇప్పుడు బయటపడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజుల్లో పాఠశాలకు సరాసరిన గైర్హాజరవుతున్న విద్యార్థులు ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం మంది ఉన్నారు. ఇంత భారీ సంఖ్యలో గైర్హాజరు నమోదవుతున్న ఇప్పటివరకు పట్టించుకోలేదు. ప్రభుత్వ ప్రైవేటు బడుల్లో కలిపి డెబ్బై పాయింట్ మూడు ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే సరాసరిన యాభై మూడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల చొప్పున మాత్రమే హాజరు నమోదవుతుంది. ప్రభుత్వ ఎయిడెడ్ కలిపి ముప్పై ఆరు పాయింట్ సున్నా రెండు లక్షల మంది విద్యార్థులు ఉంటే ఇక్కడ ఇలాంటి